హైదరాబాద్లో ఐబొమ్మ రవిని పైరసీ కేసులో అరెస్ట్ చేశారనే విషయం మనందరికీ తెలిసిందే. సో సోషల్ మీడియాలో కానీ బయట జనాల్లో కానీ ఈ విషయంపై చాలా పెద్ద డిబేట్స్ అనేది జరుగుతున్నాయి. అయితే ఈ విషయం మీద సిపి సజ్జనార్ గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. పైరసీ అనేది చాలా పెద్ద నేరం, ఈ తప్పుపై తప్పకుండా శిక్ష పడుతుందని సిపి సజ్జనార్ వ్యాఖ్యానించారు.
పైరసీ చాలా మెనేసు. ఫిలిం ఇండస్ట్రీ పనిచేసిన వాళ్ళు మొత్తం ఫిలిం ఇండస్ట్రీకి చాలా నష్టం జరిగింది. ఇక్కడే కాదు, దేశంలో కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా పీడిస్తున్న సమస్య పైరసీ. దానిపైన మనము హైదరాబాద్ సిటీ పోలీసు, అదేవిధంగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఈ ఒక పైరసీ ముప్పుని ఎట్లానే మనము అరికట్టాలి, మనం ఇది ఫైట్ చేయాలని చెప్పి చాలా ఒక దృఢమైనతోని ఒక సంకల్పతోని మనము పనిచేయడం జరిగింది. దీని ఒక భాగంగానే ఈరోజు ఒక మాస్టర్ మైండ్ మన ఎండి రవి, ఈ ఐబొమ్మ బొప్పం టీవీ అని చెప్పి మీ అందరు కూడా తెలుసు, is a master మైండ్ని మనం మొన్నే అరెస్ట్ చేయడం జరిగింది.
పైరసీ అనేది చిన్న తప్పు కాదు, చాలా మంది జీవితం దీనిపైనే ఆధారపడి ఉంటుందని, ఎవరైనా సరే చట్టం ముందు అందరూ ఒకటే అంటూ, అలాగే టెక్నాలజీతో చేసిన నేరాన్ని టెక్నాలజీతోనే పట్టుకుంటామని సజ్జనార్ తెలిపారు. అయితే ఈ విషయంపై రెండు రకాల చర్చలు అయితే సోషల్ మీడియాలో కానీ బయట కానీ జరుగుతున్నాయన్నమాట. ఒకటి వచ్చేసి రవి సపోర్ట్గా కొంతమంది మాట్లాడుతున్నారు, ఇంకోటి వచ్చేసి చట్టానికి సపోర్ట్గా అంటే సిపి సజ్జనార్ గారికి సపోర్ట్గా అయితే మాట్లాడుతున్నారు. అయితే రవి తరపున మాట్లాడేవారు ఏమంటున్నారంటే, రవి సినిమాలు ఫ్రీగా ఇచ్చాడు, ఎక్కువ టికెట్ రేట్స్ ఉండడం వల్ల, అలాగే థియేటర్ క్యాంటీన్స్ లో ఫుడ్ రేట్స్ కూడా చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఐబొమ్మ అనేది వచ్చిందని రవి తరపున వాళ్ళు వాదిస్తున్నారు. మరోవైపు సిపి సజ్జనార్ గారు తరపున మాట్లాడేవారు అంటే చట్టం తరపున సపోర్ట్ చేసే వాళ్ళు ఏమంటున్నారంటే, పైరసీ వల్ల సినిమా ఇండస్ట్రీకి చాలా పెద్ద నష్టం అనేది జరిగింది, ఎవరైనా సరే చిన్నవారైనా పెద్దవారైనా చట్టం ముందు అందరూ సమానమే అని సజ్జనార్ తరపున అంటే చట్టం తరపున మాట్లాడేవారు వాదిస్తున్నారు అనమాట. అయితే సినిమా ఇండస్ట్రీ వారు ఈ విషయంపై ఏమంటున్నారంటే, రోజు సినిమాలపై ఇరవై నుంచి ఇరవై లక్షల మంది ఆధారపడి ఉన్నారు. సెట్ వర్కర్స్, లైట్ బాయ్స్, డ్రైవర్లు ఇవన్నీ రోజు వారి కూలీ ఆధారిత ఉద్యోగాలు. పైరసీ ఒక్క రోజుకే వారికి నెల సంపాదనను తగ్గిస్తుందని అయితే సినీ ఇండస్ట్రీ వాళ్ళు స్పందిస్తున్నారు. అయితే సిపి సజ్జనార్ గారి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎందుకు ట్రెండింగ్గా మారాయంటే, సజ్జనార్ గారు ఎప్పుడైనా కానీ ఏ విషయమైనా చాలా క్లారిటీగా చెప్తారు, నేరాలపై చాలా స్ట్రాంగ్ యాక్షన్ అయితే తీసుకుంటారు.